హలో ఎవ్రీవన్, పుట్నాల పప్పుతో జంతికలు. దానికోసం ఒక కప్పు పుట్నాల పప్పు, దాన్ని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని దాన్ని జల్లించుకొని అదే కప్పుతో మూడు కప్పుల వరకు రైస్ ఫ్లోర్ తీసుకున్నాను. ఈ రైస్ ఫ్లోర్ వన్ కప్పు పుట్నాల పప్పుకు మూడు కప్పుల రైస్ ఫ్లోర్. దీంట్లోనే టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, కలోంజీ సీడ్స్, వాము, కొంచెం జీలకర్ర, తర్వాత సాల్ట్ టేస్ట్ సరిపడా వేసుకోవాలి. సో కలోంజీ సీడ్స్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. నువ్వులు కూడా వేసుకున్నాను. ఇట్లా జంతికల గొట్టంకి ఆయిల్ పూసుకొని మనం చపాతీ పిండి కంటే కూడా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుంటూ దాన్ని మంచిగా ఇట్లా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని మనం నార్మల్గా జంతికలు ఫ్రై చేసినట్టు ఫ్రై చేసుకోవాలి. చాలా క్రంచీగా వస్తాయండి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. పిల్లలైతే చాలా హ్యాపీగా తినేస్తారు. ఇప్పుడు వస్తున్న ఈ సమ్మర్ దసరా హాలిడేస్కి పెట్టండి ఇలా చేసి, చాలా బాగున్నాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ను.